Visakha జిల్లాలో విశాఖ పశ్చిమ నియోజకవర్గం 89వ వార్డులో ఆడారి ఆనంద్ కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వైసీపీ శ్రేణులు, అభిమానులు ప్రజలతో కలిసి ఇంటింటి ప్రచారం చేశారు. ఈ సందర్భంగా రాబోయే ఎన్నికల్లో వైసీపీ విజయాన్ని సాధిస్తుందని ఆడారి ఆనంద్ ధీమా వ్యక్తం చేశారు. ఈ ప్రాంతంలో నెలకొన్న రైల్వే సమస్యల్ని గెలిచాక పరిష్కరిస్తా అంటూ హామీ ఇచ్చారు. చంద్రబాబు మేనిఫెస్టోను ప్రజలు ఎవరూ కూడా నమ్మడం లేదంటూ ఎద్దేవా చేశారు.
ఇలా పట్టుకోండి అమ్మా. ఇది మన మేనిఫెస్టో. జగన్మోహన్ రెడ్డి గారు 19 నుంచి ఇప్పుడు వరకు కూడా ఏ పథకాలు ఇచ్చారో ఆ పథకాలు కంటిన్యూ చేస్తూ ఇంకా మనం ఇంకా మెరుగ్గా ఇంకా మనకి మేనిఫెస్టో ఇచ్చారు. పెన్షన్ పెంచారు. ఇక్కడ డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరుగుతుంది.
కార్యాల సూర్యని.
మరి రొటీన్గా ఎక్కడికి వెళ్ళినా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం పెట్టి ఈరోజు సంక్షేమ పథకాలు ఎవరైతే అందుకుంటున్నారో వాళ్ళందరూ చాలా సంతోషంగా మమ్మల్ని రిసీవ్ చేసుకోవడం. మరి ఏదైతే కొత్తగా టీడీపీ వాళ్ళు మేనిఫెస్టో రిలీజ్ చేశారో ఆ మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత అందరూ కూడా ఉద్యోగస్తులు, middle class and above middle class people అందరూ కూడా ఈ రోజు నాడు మొన్నటి వరకు ఒక వియత్నాం అవుద్ది, ఒక శ్రీలంక అవుతుంది అని చెప్పి మాట్లాడిన వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కొత్తగా పెట్టిన మేనిఫెస్టో 2024 ఇప్పుడు ఈ ఎలక్షన్లో రిలీజ్ చేసిన మేనిఫెస్టో ఏదైతే ఉందో దానికంటే 4 ఇంతలు 5 ఇంతలు ఆర్థిక భారంతో రాష్ట్రం మీద పడే అవకాశం ఉంది. మొన్నటి వరకు ఇలా మాట్లాడిన వ్యక్తి ఈరోజు ఎలక్షన్ కోసం చేస్తున్నాడంటే కేవలం జనాలను మోసం చేయడానికే తప్ప ఇంకోటి కాదని చెప్పి ప్రజలు కూడా ఈరోజు అందరూ ఉద్యోగస్తులు కానీ లేకపోతే middle class above middle class people అందరూ కూడా ఈరోజు గ్రహించారు.